వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు నిబంధనలు పాటించాలని అన్ని మతాల ప్రజలు సంయమనం పాటిస్తూ ఐక్యతతో సామరస్యంగా పండుగలు జరుపుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ సూచించారు పెద్దపల్లిలోని జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాన్ని గత రాత్రి సందర్శించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు చేశారు అలాగే రామగుండం కమిషనరేట్ పరిధిలో హోంగార్డు స్థాయి నుండి ఉన్నత స్థాయి అధికారుల వరకు వినాయక చవితి రోజు నుండి వినాయక నిమజ్జనం శోభాయాత్ర రోజు చివరి విగ్రహం నిమజ్జనమై అందరూ క్షేమంగా ఇంటికి వెళ్లే వరకు రేయింబగలు నిరంతరం అప్రమత్తంగా ఉండి విధులు నిర్వర్తించడం జరుగుతుందని ఆయన అన్నారు ప్రజలందరూ అన్ని మతాల వారు సామరస్యంతో ఒకరి మతాన్ని ఒకరు గౌరవిస్తూ ఐ ఐక్యతతో కలిసిమెలిసి ప్రశాంతమైన వాతావరణంలో పండుగలు జరుపుకోవాలని అన్నారు నిమజ్జనం రోజు నిబంధనలు ఆంక్షలు పాటించి ఎలాంటి గొడవలు అవాంఛనీయ సంఘటనలు ప్రమాదాలు జరగకుండా శాంతియుత వాతావరణంలో శోభయాత్ర సాగేలా పోలీసు శాఖకు సహకరించాలని కోరారు అధికారులను ఉద్దేశించి బందోబస్తు పెట్రోలింగ్ పకడ్బందీగా నిర్వహించాలని ఆదేశించారు కమిషనర్ వెంట డీసీపీ చేతన పెద్దపల్లి ఏసీపీ కృష్ణ పట్టణ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ కుమార్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అనిల్ పట్టణ ఎస్ఐ లక్ష్మణ్ రావులు ఉన్నారు

రైట్ ఫ్రమ్ హోంగార్డు నా లెవెల్ వరకు కూడా ఈ వినాయక మండపాలని చూసి వాళ్ళ యొక్క రెజిమెంట్స్ ఎలా ఉన్నాయి తర్వాత రాత్రి పెట్రోలింగ్ కానీ తర్వాత ఇక్కడ ఏ అలాంటి అవాంఛనీ సంఘటనలు రోజు మేము రాత్రి మనలో ఇక్కడ డ్యూటీస్ డిక్వాడ్ చేసుకున్నాము ఈ లాస్ట్ నిమజ్జనం రోజు లాస్ట్ వినాయకుడు నిమజ్జనం అయిన తర్వాత అందరూ ఇంటికి శేమంగా వెళ్ళాలని అంతవరకు డే అండ్ నైట్ షిఫ్ట్ సిస్టంలో అందరూ ఆఫీసర్స్ అందరికీ ఉలగ్నమై ఉన్నారు నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ అన్ని పండుగలు హిందూ పండుగలు కానీ ముస్లిం పండుగలు కానీ ఇతర సామరస్యంగా అంతే ఇంట్లోజియా అందరూ కోఆపరేటివ్గా చేసుకోవాలని ఎవరి విశ్వాసాలని వాళ్ళని గౌరవించాలి కోరుతూ సో ఇలాంటి ఇతర మంతస్తులను కూడా వాళ్ళ యొక్క దర్గాలు కానీ మసీదులు కానీ ఉన్న ప్లేస్లో మీద మీరు కూడా అక్కడ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళ యొక్క ప్రాంతాలకు ఇబ్బంది కలగకుండా వెలగాలని మేము ఆ రోజు కూడా లాస్ట్ పొజిషన్లో కూడా చాలా జాగ్రత్తగా కొన్ని ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఫోర్స్ కూడా ఎప్లాయ్ చేస్తాము నియర్లీ సెవెన్ హండ్రెడ్ పీపుల్ టోటల్గా డిప్లాయ్ అవుతారు ఆ రోజు సో ప్రశాంతంగా జరగాలని ఇక్కడ కూడా అందరికి కోఆపరేట్ చేయాలని మేము కోరుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్